మా వాళ్ళండి పతంగులు ఎగిరేస్తున్నారు. మావాడు చూసారా, మా సార్ ఉన్నారు. ఇది ఈరోజు గాలి లేదండి, ఎగిరేద్దాం ఎగిరేద్దాం అని పాపం మిద్దె పైకి అయితే చీకటి అయింది, వీడియో తీద్దామని పైకి వచ్చినాము, కానీ మాత్రం అది ఎగురతలేదు. సర్వ ప్రయత్నాలు చేస్తున్నారు ఈరోజు మిద్దె మీద, చాలా సర్వ ప్రయత్నాలు చేస్తున్నారు. పక్షులు పైన తిరుగుతున్నాయి, చుట్టుముట్టు పిల్లలు ఎగిరేస్తున్నారు. చూసిందా, చీకటి పడిందా? పైన చూడండి పతంగి చూసారా,
ఇంకొక కైట్ దానికి నా కాదు.
ఇక్కడ కూడా చూడండి అన్నీ ఎగురుతున్నాయండి బాగా.
ఇది ఎగర ఎగరదు ఇది.
ఇక మనోడైతే భలే ప్రయత్నం చేస్తుండండి. మా సార్ చూడండి, చూసారండి.
అయ్యే ఇంకో మళ్ళా ఇంకొక కైట్ తెప్పు, ఇంకొక కైట్ తెప్పు.
ఎగిరిపోయిందిరా.
ఇంకొక ఇటు కావాలంటుండండి, దాని కన్నాలు ఇరగొట్టిండు. అది ఎగరమన్నా ఎగురతలేదండి ఈరోజు పాపం.
స్టూల్ వేసుకొని పైకి ఇట్లా అనుకో వస్తాయి. స్టూల్ వేసుకొని
పైన చూడండి కైట్స్ ఒకదాని మీద ఒకటి పోటీగా ఎగురుతున్నాయి చూడండి. ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పోటీగా చూడండి ఎంత పైకి వెళ్ళిపోయినాయి అండి. పిల్లల అరుపులు గోలలు కేరింతలతోనే ఎగురుతున్నాయండి కైట్స్. చూసిండ్రా చూసిరండి, పోటా పోటీ పోటా పోటీ మీద కంటికి కూడా కనబడకుండా హై అంత హైట్లో పోతున్నాయండి.
ఎందుకు రాస్తున్నావు మళ్ళీ?
కంటికి కూడా కనబడినంత హైట్లో ఎగురుతున్నాయి.
ఫోన్ కొడుతున్నావు, ఫోన్ పెద్ద పడదా వస్తే
వావ్, చూడండి ఇది ఇక్కడ చూడండి, చూసిండ్రా వెన్నెల,
ఇందులో అన్ని నెంబర్లు డబల్ డబల్ వచ్చినాయి, ఒకటొకటి తీసేసారు.
మంచి చీకట్లో వెన్నెల్లో మా ప్రదేశం సేమ్ ఎంత బాగుంటుంది చూడండి చుట్టుపక్కల ప్రాంతం.
ఒక
ఇంకా
చూసిరండి కైట్లు,
రెడ్ ఫ్రాక్ నా దగ్గర తర్వాత చెప్తాను. దాంట్లో ఏ ఒక్క కలర్ ఉండొద్దు, మొత్తం రెడ్డే ఉండాలి.
అద్దద్ద
అట్లా వేసుకురావద్దంట అంటే
నేను మాట్లాడుతున్నాను.
చూసారండి వెన్నెలలో మొత్తం చూడండి నెలవంక ఎంత బాగా కనబడుతుందండి సుందరంగా.
రెడ్డే కావాలి. ఎందుకు మేము క్రిస్మస్ తాత క్రిస్మస్ గురించి
చూడండి చీకట్లో వెన్నెల్లో నెలవంక ఎంత బాగుందో, పక్షుల అలలు
పిల్లలందరూ వస్తే మనకు
సూపర్ సూపర్గా ఉంది కదండి.
మొత్తం రెడ్డే ఉండాలంట.
చూడండి చుట్టుముట్టు ప్రదేశం చీకట్లో ఎంత ఎంత సో లుకింగ్ అండి,
ఒక్క కలర్ ఉండాలంటే మొత్తం రెడ్ ఉండాలి.
ఎంత బాగుంటుందో తెలుసా అండి. ఇక్కడైతే ఇంకా బాగుంటాయి గుట్టలు చూసారా.
ఇంట్లో లేదు దాంట్లో మిక్స్
వీరభద్ర స్వామి టెంపుల్ ఉందండి ఆ గుట్టల పైన, చూసిరండి.
ఎల్లో మొత్తం వైట్ ఉండాలి, మొత్తం వైట్ అని ఉండాలి, మొత్తం రెడ్ అని ఉండాలి.
ఇక్కడ కూడా ఇదంతా బాగా చీకట్లో మంచి ప్రదేశం, సో లుకింగ్ అంతా.
ఇట్లా.
కొబ్బరి తోట. ఇక్కడ పైన గుట్టలు కనిపిస్తున్నాయి కదా, అక్కడ కూడా టెంపుల్ ఉందండి. ఇట్లా కింద డౌన్లో మా మిద్దె మీద నుంచి డౌన్లో చూస్తే ఈ విధంగా ఉంటుంది. చూసారా డౌన్లో ప్రదేశం ఇట్లా ఉంటుంది.
ఇప్పుడు ఇది పోతుంది చూడు.
ఇక్కడ సైడ్ ఇలా ఉంటుంది.
ఏ పోరా, కిందికి వస్తా వస్తా పో.
అరే నువ్వు
చూడండి మళ్ళీ స్టార్ట్ అయిందండి వీళ్ళు పతంగులు ఎగిరేయడము. కొంచెం సతాయిస్తుందండి, చీకటి అయింది కదా, పెద్ద గాలేం లేదు. చూసారా
ఏ చిన్నుతుంది.
పట్టుకుంది దానికి. చూడండి చూడండి వీళ్ళ కైట్ల ప్రయత్నాలు ఎలా ఉన్నాయో చూడండి. చూసారా, అది పెద్ద సహకరిస్తలేదండి కైట్. ఇగో
చంద్రగ్రహణం, సూర్యగ్రహణం.
చూడండి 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 తోక ఎంత బాగుందో చూడండి. పతంగి తోక చూడండి ఎంత పెద్దగా పెట్టిండో మావాడు. ఆ తోక కొంచెం సతాయిస్తుంది ఇంకా. చూడండి తోక చూడండి ఎంత పెద్దగా పెట్టిండో.
చాలా పోతుంది పోతుంది పోతుంది. అని చెప్పేసి
చూడండి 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 గాల్లోకి ఎగురుతుందా.